పందాలు ఛానల్ నుంచి లైవ్ వేయడం జరుగుతుంది.
ఆర్వీఎస్
విష్ణువర్ధన్, హాయ్ బ్రో.
కాదు, వెంకట మల్లయ్య గారు ప్రతి జతకు ఉండాలా, నువ్వు అటు ఇటు తిరగాలంటుండు.
రాశారా రామారావు నువ్వు పది కాళ్ళు తీసుకుంటే మొత్తానికి తిరగాల.
ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి. అలాగే కొత్తగా వచ్చేటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నా ఒంగోలు జాతి గ్రూప్ బండి షేర్ చేయండి సార్. విష్ణు బ్రో, ఏం సంగతులు?
నిమిషం లైన్లో ఉండండి.
పదిన్నరకి
వాళ్ళు వచ్చారులేండి. ప్రసాద్ డ్రా తీస్తున్నాను, చేస్తా ఉండు.
రాయిపోయినాక రాయిపోయినాక పది నిమిషాలు టైం.
ఒక నిమిషం ఆగు. అవునవును బ్రదర్, మందే.
నేను ఎన్ని రాశావు?
పదిహేను రాసా, రెండు రాయాలి.
సరే. మాసారం అయ్యి
అన్నీ చేస్తున్నా.
ఇప్పుడు ఈ ఆర్వీఎస్
మేళచర్ల పందెం శుక్రవారం పదిహేనో తారీఖు నుంచి.
బాబాయ్ రాలేదా?
ఓకే అన్న.
సరే సరే, నిన్న చెప్తే వస్తానన్నావు అందుకని చేశాను. సరే సరే,
లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఒంగోలు జాతి గ్రూప్ బండి కొత్తగా మన
ఆర్వీఎస్ కోళ్ళ అయ్యా,
రాస్తున్నా.
ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆర్వీఎస్
పదహారు.
పదహారా?
పదహారు జతలు బ్రదర్.
కంకే పెరిగింది అంతే కదా తేడా.
పదహారు బ్రదర్,
ఐదు దాఖలు తెచ్చాడు.
ఆ గాడిద మీ మా పొద్దు షాట్ల తోటి కుక్కలు గెలుతుండు.
రామారావు రాలేదా ఇంకా?
ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాత్రి జంపు రాత్రి పోయి
రంగ బ్రదర్, ఒంగోలు జాతి గ్రూప్ బండి షేర్ చేయండి. ఇక్కడ నుంచి ఈ ఛానల్ పందాలు వస్తుంటాయి. పందాలు కూడా మన ఛానల్ లైవ్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రార్థిస్తున్నాను, చేస్తా ఉండు బా. ప్రార్థిస్తున్నాను, చేస్తా ఉండు.
పదహారు అయినా రాలేదు ఇంకా. ఆర్వీఎస్ వాళ్ళు వచ్చినట్టుందిరా.
ఐదు వాళ్ళకి పోతానే
లేదు. టిఫిన్ పోయారన్న బయటికి.
రేపని రేపు
ఆరు పదిహేను ఈరోజు న్యూ కెరీర్.
బా ఇప్పుడు ఆ ప్యాకింగ్ ఈ ప్యాకింగ్ వద్దన్నా నేను చెప్పలేదు బా, చెప్పానా?
ఆరో
అది లేదు.
ఆరోదా
అరలు అరలు
అరుణాచలం సింహాచలమేనా? రాయి నువ్వు చదివావు.
అయ్యే వేరే చేసిన లేకుండా చేసిన
కృష్ణేడి కృష్ణ
మళ్ళీ పండించారు.
ఐదు పేర్లు, ఇద్దరు పేర్లు చదువుతారు.
మామూలుగా ఇప్పుడు వచ్చాయే ఉంది.
బలరాం
కొత్త ఇంటి పక్కన పాడాల్సిన
అప్పుడు
చదువు, పేర్లు చదువు ఒకసారి. ఉన్నారు అందరూ?
శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి నాలుగు వందల ఇరవై ఏడవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గురజాల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
తీసినాను లేదు.
న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటివరకు పదహారు జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. వారి వివరములు: శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ. రెండు శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
హలో,
మూడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
ఇస్తా నేను ఒక అరగంటలో ఫోన్ ఫోన్ చేస్తాను.
నాలుగు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగామ, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు.
ఎక్కడున్నారు? ఉన్నారు ఉన్నారు లేని వాళ్ళు ఉంటే పిలువు. ఉన్నారు. విశ్వేశ్వరరావు ఉన్నాడు ఇక్కడ.
ఐదు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, గౌరవ పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారు.
వచ్చిందా? విశ్వేశ్వరరావు గారు ఉన్నారుగా.
ఆరు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం, సింహాచలం ఉన్నారుగా. ఏడు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర వారు ఉన్నారా?
ఉన్నారా? ఏమండి?
రావాలండి.
ఏదైనా రాపించారా?
ఎనిమిది శ్రీ రావులమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
తినలేదండి, ఇంకా తినాలి.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా కంబైండ్. తొమ్మిది శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైండ్, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
రావాలి, ప్రార్థిస్తున్నా రండి.
పది శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పులి వెంకటరెడ్డి గారు మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారు.
లక్ష్మా
పదకొండు శ్రీ అమ్మవారి ఆశీస్సులతో మేరుగు సుందర్రెడ్డి గారు, కాలా శ్రీనివాసరావు గారు ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. పన్నెండు శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి ఉన్నారు.
ఉన్నావయ్యా?
పదమూడు శ్రీ లక్ష్మీ ఇవ్వల శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల.
నీకు ఎన్ని రావాలో తర్వాత
పద్నాలుగు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు పిన్నెల్లి, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. మేరీమాత ఆశీస్సులతో కొనల వెంకట నరసమ్మ మెమోరియల్ ఓకే ఉన్నారు. పదిహేను శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తులసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు చాగంటి వారిపాలెం ఉన్నారు. పదహారు శ్రీ బండ్లంకమ్మ ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటిక మౌనిక గారు దుర్గి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక కంబైండ్, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
నువ్వునా ఆర్వీఎస్ ఆ నరసింహని పిలువు.
రావాలండి. ఏ నరసింహ
ఆ నరసింహ ఏదో ఆయన పాలాడు గారికి
ఉన్నాడులే అబ్బాయి, ఉన్నాడు ఉన్నాడండి.
రామా,
ఉన్నాడా?
ఉన్నాడులే.
సరే,
మీకు రావాల్సినయా? రెండు మూడు నాలుగు రావాలి.
ఐదు రావాలి, అటు పక్క కూడా
లైవ్ చూసేవాళ్ళందరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఇది ఒకటి, రెండు, ఈ మూడు, ఈ నాలుగు, ఐదు రావాలి.
ఐదు రావాలి,
మీకు అయితేనా కౌంటింగ్ చేసుకోండి.
ఐదు రావాలి.
కాడి కట్టుకుని రమ్మంటే పోతుంది.
కాడి కట్టుకు రావాలి. వెయిటింగ్ ఉండదు కదా.
వచ్చి కాడి కట్టు.
గాడి పెట్టుకొని రావాలి, గాడి పెట్టుకొని రావాలి. కోర్టులో
ఈ బయట ఇవాళ ఇస్తే పిచ్చ బయలు పోతుంది. అది కాదు, పిచ్చ బయట ఇస్తే బయలు పోతుంది.
డ్రా తీస్తున్నారన్నా ఇంకా తెలియదు.
ఇదిగో రామిరెడ్డి ఆయన పెద్ద ఆయన వచ్చారు.
వచ్చారు ఏడుకొండల గారు.
వచ్చారా? ఓకే ఓకే, రాదిస్తాను.
ఎనిమిది ఇవ్వండి, అవసరం లేదు. ఇంకోటి పేరు చేసి
డిఆర్పిఆర్ బుల్స్ రాలేదండి, లేవండి వాళ్ళ కేటగిరీ.
ఇంకేం లేదు.
కాడి కట్టుకుని రావటం చెప్పు. ఇరవై నిమిషాలు అందరూ కూడా సహకరించి వెంట వెంటనే ఆలస్యం చేయొద్దు.
రైతు సోదరుల విజ్ఞప్తి, ప్రార్థిస్తున్నామండి. న్యూ కేటగిరీ విభాగానికి రైతు సోదరులు పదహారు మంది రైతు సోదరుల పేరు నమోదు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం లైటింగ్ ఏర్పాటు కొద్ది తక్కువగా ఉంది కనుక రైతు సోదరులు సహకరించి మీ అంతటికి మీరే స్వచ్ఛందంగా ప్రదర్శన జరిగే సమయంలో తదుపరి జతవారు అక్కడికి వచ్చి బయట కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. అందరూ కూడా సహకరించాలి.
గంట పైన టైం అయింది. పదిన్నరకు పిలుద్దాం, పదకొండింటికల్లా వచ్చేసేయాలి. తొమ్మిది యాభై మూడు అయింది.
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పది గంటల ముప్పై నిమిషాలు పిలుస్తామండి.
కౌంట్ కౌంట్లో
ఒక పది నిమిషాల్లో వచ్చేసేయాలి, లేట్ చేయొద్దండి.
ఒకటి పిలు.
ఓకే కదా?
టైం చెప్పు, టైం తెలుసుగా.
టైం ఇరవై నిమిషాలు. నాలుగు చరణాకోలను ఉపయోగించుకోవాలి.
మార్పు లేదు ఇక రూల్స్ అన్నీ.
ఎంత
బండ ఏమాత్రం బయటికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, జాయింట్ అయినా కొలత తగ్గిస్తుంది.
ఈత దాటి ఎంత వెళ్ళినా కానీ కొలతను తీసే తగ్గించడం జరుగుతుంది. మొత్తం వెళ్ళాలి, సగం వెళ్ళింది అదన్నీ ఉండదండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ భోజన టోకెన్స్ కూడా అందజేస్తారండి. భోజనం కూడా ఇక్కడికే వస్తుంది.
పన్నెండో జతగా పోటీకి రావాలి.
పన్నెండవ జతగా పోటీకి రావాలి. టోకెన్ తీసుకోండి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు
మూడో జతగా పోటీ,
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఈర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా
పద్నాలుగో జతగా
పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా
పదహారో జత.
పదహారో జతగా పోటీకి రావాలి.
ఇదిగో అన్న.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, గౌరవ పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా
అది వీడియోకి వస్తామండి.
రెండవ జతగా పోటీకి రావాలి.
రెడీగా ఉండండి. టికెట్లు తీసుకెళ్ళు, భోజన టోకెన్స్ తీసుకెళ్ళు.
శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం, సింహాచలం.
మీరు చెప్పట్లు పోతారా?
ఏడవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్ తీసుకెళ్ళి
సివిఎస్ఆర్ బుల్స్ రాలేదండి.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య సోదరు గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా, కంబైండ్.
ఐదు రెండు జతలు డ్రాప్ చేశారులే.
పదవ జతగా పోటీకి రావాలి.
ఓకే.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైండ్, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
పదమూడు,
పదమూడవ జతగా పోటీకి రావాలి.
పదహారు,
శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పులి వెంకటరెడ్డి గారు, మన్నాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ అమ్మవారి ఆశీస్సులతో మేరుగు సుందర్రెడ్డి గారు, కాలా శ్రీనివాసరావు గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ముందలకు రా, ముందలకు.
రండి, ముందుకు రండి. మేరుగు సుందర్రెడ్డి గారు, కాలా శ్రీనివాసరావు గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
రండి రండి, వచ్చాడని
ఇవ్వాలి.
ఓకే.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బోస్ పిన్నెపైన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ గారు, రెంటాల.
రండి రండి. ఎనిమిది వందలు.
తీమన్నారా?
ఎవరు ఎవరిని తీయమన్నాడు?
రెంటాల. పిన్నెపైన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల.
వాళ్ళ తరఫున
తీ ఉన్నావుగా, ఏమైంది రాయవాయా,
ఇక్కడే రోజు ఎడ్డు దగ్గర
ఉన్నావుగా నువ్వు. మామా బాబాయా? మరి మీ మామయ్యగా.
ఇక్కడే రోజు ఇక్కడే తీస్తాం.
నైన్ తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
తీసుకో.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల వెంకట నరసమ్మ మెమోరియల్, కోనల రామకోటయ్య గారు అండ్ సన్స్, పిడుగురాళ్ల కంబైన్.
రాజా రాజా
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి పది గంటల ముప్పై నిమిషాలకి.
రెడీగా ఉండు.
ఇచ్చారు ఇచ్చారు. శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
లైవ్
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్, కటిక మౌనికా నాయుడు గారు, దుర్గి.
రా, నువ్వు
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్.
ఒకటే ఇంకా.
నాలుగో జతగా పోటీకి రావాలి.
అనుభవం ఇవ్వాలంటాడా?
మొత్తం పదహారు జతలను డ్రా తీయడం జరిగిందండి. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి మాచవరం మండలం, పల్నాడు జిల్లా, మేరీమాత ఆశీస్సులతో కోనల రామకోటయ్య గారు అండ్ సన్స్, పిడుగురాళ్ల కంబైన్ వారు పది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
రారా ఒక ఐదు నిమిషాల తర్వాత. అది
నాలుగు రావాలి. నాలుగు
ఎనిమిది ఇవ్వండి
నాలుగు.
తీసుకొని.
ఉమ్.